అధికారంలో ఉన్నాం కదా అని ఏదైనా చేసేయవచ్చు అని అనుకోవడం అవివేకమే అవుతుంది తప్ప మరొకటి కాదన్న నిజాన్ని హైకోర్టు మరోసారి రుజువు చేసింది. కొంచెం లేటైనా న్యాయమే గెలుస్తుందని పరోక్షంగా చెప్పకనే చెప్పింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందేమంటే, మనం అధికారంలో ఉన్నా లేకపోయినా మన హద్దుల్లో ఉంటే ఎలాంటి ఇబ్బందులు తలెత్తవు. ఒకవేళ దాటితే ఇదిలో మన చంద్రబాబు కేసుల్లాగానే ఉంటుంది. వైసీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో చంద్రబాబు, పొంగూరు నారాయణ, కొల్లు రవీంద్రతో పాటు మరికొందరిపై రెండువేల పద్నాలుగు నుంచి రెండువేల పంతొమ్మిది మధ్యకాలంలో జరిగిన ఏపీ ఫైబర్నెట్, మద్యం పాలసీ, ఉచిత ఇసుకపై భారీ కుంభకోణానికి పాల్పడ్డారంటూ కేసులు వేసిన సంగతి తెలిసిందే. అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సీఐడీ వారిపై కేసులు నమోదు చేయడం అప్పటిలో తీవ్ర చర్చనీయాంశమైంది. అయితే చంద్రబాబుపై నమోదైన కేసులపై విచారణ జరుగుతున్న నేపథ్యంలో రెండువేల ఇరవై నాలుగులో సార్వత్రిక ఎన్నికలు రావడం, జగన్మోహన్ రెడ్డి ఓటమి పాలవ్వడం, చంద్రబాబు అత్యధిక సీట్లతో గెలిచి సీఎం అయిన సంగతి తెలిసిందే. అయితే చంద్రబాబు అధికారంలోకి వచ్చి సుమారు పద్దెనిమిది నెలలు కావస్తోంది. పాలన మాట దేవుడెరుగు. ముందు గతంలో జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసులను కొట్టేయించేసుకుని నేను సత్యహరిశ్చంద్రుడనని నిరూపించుకునేందుకు చంద్రబాబు గుట్టుచప్పుడుగా కేసులు కొట్టేయించుకుంటున్నాడన్న విషయం బహిర్గతం కావడంతో ఇటు వైసీపీ నాయకులు, కార్యకర్తలు నిలదీస్తుంటే, మరోపక్క రాజకీయ విశ్లేషకులు, మేధావులు తీవ్రంగా తప్పుబడుతుంటే, ఇంకోపక్క సోషల్ మీడియా ఏకిపారేస్తోంది. చంద్రబాబు సైలెంట్గా గతంలో పెట్టిన కేసులను ఒక్కొక్కటిని కొట్టేయించుకుంటున్నారన్న ప్రచారం విస్తృతంగా చేసింది, చేస్తూనే ఉంది. అయితే చంద్రబాబు కేసుల విషయంలో చేస్తున్నది తప్పు, ఈ తప్పును ప్రజలకు తెలియజేసి న్యాయాన్ని గెలిపించాలని ఎంఆర్పీఎస్ సువర్ణరాజు కోర్టులో పిటిషన్ వేసినట్లుగా సమాచారం. పైన చెప్పిందంతా కేవలం న్యూస్ రీల్ మాత్రమే. అసలు సినిమా ఇక్కడి నుంచి మొదలైంది. Start, camera, action. Chandrababu, Ponguru Narayana, Kollu Ravindra తదితరులు ముఖ్యమంత్రిగా, మంత్రులుగా ఉన్న రెండువేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో జరిగిన ఏపీ ఫైబర్నెట్, మద్యం విధానం, ఉచిత ఇసుక కుంభకోణాలపై సీఐడీ నమోదు చేసిన కేసుల్లో అన్ని డాక్యుమెంట్లను తనకిచ్చేలా విజయవాడ ఏసీబీ కోర్టును ఆదేశించాలని కోరుతూ ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు సువర్ణరాజు దాఖలు చేసిన క్రిమినల్ రివిజన్ పిటిషన్లపై హైకోర్టు స్పందించింది. సువర్ణరాజు దాఖలు చేసిన మూడు రివిజన్ పిటిషన్లను హైకోర్టు విచారణకు స్వీకరించింది. పూర్తి వివరాలను తమ ముందుంచాలని సీఐడీని ఆదేశించింది. తదుపరి విచారణను వచ్చే వారానికి వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ ఎడపల్లి లక్ష్మణరావు బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు.
ఈ వ్యాజ్యాలపై జస్టిస్ లక్ష్మణరావు విచారణ జరిపారు. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. ఈ కేసుల్లో రాష్ట్ర ప్రభుత్వం, నిందితుల మధ్య అపవిత్ర బంధం కొనసాగుతోందని అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ పెద్దలపై గతంలో నమోదైన క్రిమినల్ కేసులను అన్యాయంగా, దారుణంగా మూసేస్తున్నారని, ఇప్పటికే ఇలా ఐదారు కేసులను మూసివేశారని ఆయన వివరించారు. అలా మూసివేసిన కేసుల తాలూకు కాపీలను కూడా బయలకు రానివ్వడం లేదన్నారు. ప్రస్తుతం పెద్దలు నిందితులుగా ఉన్న కేసులకు తాలూకు డాక్యుమెంట్లను కోరినా కూడా ఏసీబీ కోర్టు ఇవ్వడం లేదని తెలిపారు. వాటిని తమకు ఇచ్చేందుకు ఏసీబీ కోర్టు నిరాకరించిందన్నారు. థర్డ్ పార్టీగా అన్ని డాక్యుమెంట్లు పొందే హక్కు పిటిషనర్కు ఉందన్నారు. వాస్తవానికి ఆ డాక్యుమెంట్లన్నీ కూడా పబ్లిక్ డాక్యుమెంట్లేనని తెలిపారు. సీఐడీ తరపున అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ పాణిని సోమయాజీ జోక్యం చేసుకుంటూ థర్డ్ పార్టీకి కేసు డాక్యుమెంట్లు ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. థర్డ్ పార్టీ అయినా డాక్యుమెంట్లు పొందవచ్చని సుప్రీంకోర్టు పలు తీర్పుల్లో స్పష్టంగా చెప్పిందని పొన్నవోలు సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ క్రమంలో న్యాయమూర్తి జోక్యం చేసుకుని ఆ కాపీలను ఏ ప్రయోజనం కోసం కోరుతున్నారని ప్రశ్నించారు. కేసుల మూసివేతపై హైకోర్టులో రివిజన్ పిటిషన్లు దాఖలు చేసేందుకు కోరుతున్నామని సుధాకర్ రెడ్డి బదులిచ్చారు. కేసుల మూసివేతపై థర్డ్ పార్టీనే పిటిషన్లు దాఖలు చేయాల్సిన అవసరం లేదని హైకోర్టు సైతం సుమోటోగా స్పందించవచ్చని ఆయన వివరించారు. న్యాయం కోసమే తాము పోరాటం చేస్తున్నామని తెలిపారు. వాదనలు విన్న న్యాయమూర్తి ఈ మూడు క్రిమినల్ రివిజన్ పిటిషన్లను విచారణకు స్వీకరిస్తున్నట్లు తెలపడం రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. చివరిగా గతంలో జగన్మోహన్ రెడ్డి పెట్టిన కేసులను సైలెంట్గా కొట్టేయించుకుంటున్న చంద్రబాబుపై ఏపీ ప్రజలు సెటైర్లు వేస్తున్నారు.